హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషినే రంగాగా నటిస్తున్నట్టు ఈరోజు క్లియర్గా మనకి అర్థమవుతుంది. రిషి ఇంటికి శైలేంద్ర వస్తూ ఉంటారు. శైలేంద్రని చూసిన రిషి వసుధారాని లోపలికి వెళ్ళమని డోర్ వేసేస్తారు. ఇంతలో శైలేంద్ర వస్తారు. ఏంటి సార్ ఇక్కడికి వచ్చారేంటి? ఎంక్వైరీ చేయడానికా? పెళ్లి చూపుల్లో చెప్పాను కదా, సరోజ నాకు మరదలు మాత్రమే, తనపై నాకు ఎటువంటి ఉద్దేశం లేదు అని అంటారు రిషి. లేదు, తన కోసం మీరు అలా అన్నారు, కానీ తనకి వంట వచ్చా రాదా అని అడగాలని వచ్చాను అని అంటారు శైలేంద్ర మాట మారుస్తూ. మా సరోజాకి వంట రావడమా? తను చేపల పులుసు, సాంబారు, గుత్తొంకాయ కర్రీ వండిందంటే ఊరు ఊరు మొత్తం గుమగుమలాడుతుంది అని అంటారు రిషి. ఇప్పుడు ఈ సోదంతా నాకెందుకు? వీడు నిజంగా రిషీనా రంగానా అది తెలుసుకోవడానికి వచ్చాను, కానీ వీడేమో ఆ సరోజ గురించి చెప్తూ నన్ను వాయించేస్తున్నాడు అని మనసులో అనుకుంటారు శైలేంద్ర. సార్, సరోజా గురించి సరోజా గురించి ఎంక్వైరీ చేయనప్పుడు మా మామయ్య ఇంటికే వెళ్ళొచ్చు కదా, మా ఇంటికి ఎందుకు వస్తారు అనగానే, అది కాదు బ్రదర్, మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని అంటారు శైలేంద్ర. సరే మా మామయ్య ఇంటికే వెళ్దాం రండి అని చెప్పి శైలేంద్రని ఇక రిషి అక్కడి నుండి తీసుకుని వస్తూ ఉంటారు. ఇంతలో వసుధార, ఎందుకు రిషి సార్ నన్ను డోర్ వేసి లోపలికి వెళ్ళమన్నారు? ఆ గొంతు శైలేంద్రలాగే అనిపించింది, కానీ వచ్చింది శైలేంద్రనా కాదా అని చెప్పి ఇక వసుధార ఆలోచిస్తూ, ఇంతకీ రిషి సార్ ఎవరితో మాట్లాడారు, ఎవరిని బయటికి తీసుకువెళ్తున్నారు అది తెలుసుకోవాలి. ఆ పెళ్లి చూపుల్లో కూడా దేవయాని మేడం గొంతు నాకు వినిపించింది, కానీ అది దేవయానిదా కాదా అన్నది తెలుసుకోలేదు. ఇప్పుడు మాత్రం శైలేంద్ర వాయిసే తెలుసుకోవాలి అని చెప్పి వసుధార రిషి శైలేంద్రని ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. దూరంగా కనిపిస్తూ ఉంటారు ఇద్దరు. వచ్చింది శైలేంద్రనా కాదా అని చెప్పి ఒక్కసారిగా చూస్తుంది వెనక నుండి. ఇక అది శైలేంద్ర అని తెలుసుకుంటుంది వసుధార. ఉలిక్కి పడుతుంది. అంటే పెళ్లి చూపులకి వచ్చింది ఖచ్చితంగా శైలేంద్ర దేవయానే. మరి రిషి సార్ ఎందుకు వాళ్ళతో కూల్గా మాట్లాడుతున్నారు? కనీసం శైలేంద్రని రిషి సార్ గుర్తుపట్టలేదా? ఇక్కడ ఉన్నది రంగాయేనా? నేనే అపార్థం చేసుకున్నానా? దేవుడా, ఎందుకు రిషి సార్ని దే డిబిఎస్టి కాలేజీకి తీసుకువెళ్లాలని ఎంతో ఆశపడ్డాను, కానీ ఇక్కడ ఉన్నది రంగానా అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది వసుధార. ఇంతలో శైలేంద్ర రిషితో అంటూ ఉంటారు, బ్రదర్ బ్రదర్ ఆగండి, ఇప్పుడు సరోజా వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేశాను అంటే పెళ్లి సంబంధం ఓకే చేయరు, ఇది పల్లెటూరు కదా, మళ్ళీ అపార్థం చేసుకుంటారు అని అంటారు శైలేంద్ర. చూడండి, కరెక్ట్గానే అనుకున్నారు కానీ మా ఇంటి దాకా వచ్చారు. మీరు దేనికోసం వచ్చినట్టు నాకు అనిపిస్తుంది, సరోజ గురించి కాదు కదా అని అంటారు రిషి. కరెక్ట్గా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు నేనేంటి అన్నది ఇగో ఇక్కడున్న రంగాకి తెలియజేస్తాను. ఇప్పుడు అసలు విషయానికి వచ్చాడు. నువ్వు రంగావి కాదు, రిషి అని నాకు తెలుసు అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రిషి. నేను రిషినేంటి, ఏంటి జోక్గా ఉందా అని అంటారు రిషి. జోక్ కాదు, నువ్వు రిషి అన్న సంగతి నాకు అర్థమైంది. ఎందుకు రంగాగా ఈ ఊళ్ళో నటిస్తున్నావు అని అంటారు శైలేంద్ర. ఇక రిషి, చూడండి, మీరు సరోజా పెళ్లి చూపుల్లో ఏదో డౌట్ వచ్చి అనుమానపడి ఈ ఊర్లోకి వచ్చి నన్ను ఎంక్వైరీ చేసింది కాకుండా ఇలా మాట మారుస్తూ రిషి అని అంటారా? ఇప్పుడు చెప్తున్నాను, ఊరు ఊరంతా ఏకమయ్యి మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. ఎందుకంటే నేను రిషిని కాదు రంగాని కాబట్టి. అలాగే మా మామయ్యకి సరోజకు కూడా విషయం చెప్పేస్తాను, మీరు ఇలా అనుమానంతో మా ఇంటికి వచ్చారని అని చెప్పి అంటారు రిషి కావాలనే. బ్రదర్ బ్రదర్ ఆగండి, అంటే మీరు రిషి కాదా? ఇదిగోండి ఈ ఫోన్లో ఫోటో చూస్తే మీకు ఎలా ఉంది అని చెప్పి తన ఫోన్లో రిషి ఫోటోని చూపిస్తారు. ఇక రిషి ఒక్కసారిగా ఉలిక్కి పడుతున్నట్టు యాక్టింగ్ చేస్తారు. అచ్చం నాలాగే ఉన్నాడు కానీ కోటు వేసుకున్నాడు అని చెప్పి అంటారు కదా, అందుకే నిన్ను రిషి అన్నాము. నీకొకటి తెలుసా, అచ్చం నా బ్రదర్ నీలాగే ఉంటాడు. తను చనిపోయాడని అందరూ అనుకుంటున్నారు, నీ రూపంలో బ్రతుకున్నాడని ఆశపడుతూ వచ్చాము. అందుకే నీతో ఈవినింగ్ నేను మాట్లాడాలి అని అంటారు శైలేంద్ర. దేనికోసం అని అంటారు రిషి. మీరు ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరంలో హోటల్లో ఉంటాను, ఈవినింగ్ ఖచ్చితంగా నన్ను కలవాలి. చూడు రంగా, నువ్వు కలవాలి అని అంటారు. సరే సరే, నేను మా మామయ్యతో చెప్పను కానీ సరోజా గురించి మాత్రం ఇకపై ఎంక్వైరీ చేయకూడదు అని అంటారు రిషి. సరే బ్రదర్, మిమ్మల్ని చూస్తుంటే మా బ్రదర్ లాగే అనిపిస్తుంది అని చెప్పి శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు. రిషి మాత్రం కోపంగా తన వైపు చూస్తూ ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా వసుధార ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా? తను రంగాయేనా? ఎందుకంటే ఎదురుగా దేవయాని మేడం శైలేంద్ర ఉన్నా తను మాత్రం కూల్గా మామూలుగా మాట్లాడుతున్నారు. అలాంటిది రిషి సార్ అని నేనే అపార్థం చేసుకున్నానా? డీబీఎస్టీ కాలేజీకి రిషి సార్తో నేను అడుగు పెడతానని మాట ఇచ్చాను. ఆ మాట నేను నిలబెట్టుకోగలనా? ఎందుకంటే ఇక్కడ ఉన్నది రంగానే అనుకుంటా అని చెప్పి ఈ విషయం రిషి సార్ని అడగాలి. వచ్చిన వారు శైలేంద్ర దేవయాని అని నేను అడగాలి. అప్పుడు రిషి సార్ ఏం సమాధానం చెప్తారో, తను రంగా అయితే సమాధానం చెప్పలేరు అని చెప్పి మనసులో అనుకుంటూ, ఒకవేళ నేను అడిగినా తను రంగా అయితే అప్పుడు నేను ఏం చెయ్యాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది వసుధార.
ఇది ఇలా ఉండగా ఫణీంద్ర దేవయానిని అడుగుతూ ఉంటారు. ఏంటి దేవయాని, శైలేంద్ర ఏంటి కనిపించటం లేదు అని అంటారు. ఏవండి, ఏదో పని ఉందని రెండు రోజుల తర్వాత వస్తానని చెప్పారు అనగానే, ఏంటత్తయ్యా ఆయనకి ఏం పని ఉంటుంది, ఎప్పుడు ఇలా చెప్పకుండా వెళ్ళలేదు, మామయ్య నాకు కూడా చెప్పలేదు అని అంటుంది ధరణి. ఇక మహేంద్ర అనుకుంటారు, ఈ శైలేంద్ర ఎక్కడికి వెళ్ళినట్టు, కనీసం ఎప్పుడు వెళ్ళలేదు కదా, దేనికోసం వెళ్ళాడు అని చెప్పి మనసులో అనుకుంటూ, అన్నయ్య మినిస్టర్ గారు ఇచ్చిన టైం ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది, ఖచ్చితంగా డిబిఎస్డి కాలేజీని ప్రభుత్వం హ్యాండ్ వర్క్ చేసుకుంటానని అంటున్నారు. తాతల కాలం నుండి డిబిఎస్డి కాలేజీని మనం కాపాడుకుంటున్నాం, ఇప్పుడు మన చేజేతులారా చేజారిపోతుందేమో అని అంటారు. ఏమో మహేంద్ర, నిజంగా వసుధార రిషిని తీసుకువస్తానని వెళ్ళింది, వసుధార ఉన్నా ఈ సమస్య మనకి వచ్చేది కాదు అని అంటారు ఫణీంద్ర. మామయ్య, ఆ సమస్యకి మూల కారణం ఎవరు అన్నది మీకు అర్థమయ్యే ఉంటుంది కదా అని అంటుంది ధరణి. అవునమ్మా, ఇదిగో ఇక్కడున్న దేవయాని శైలేంద్రనే వసుధారని రిషిని తీసుకురా తీసుకురా అని చెప్పి తన్ని కాకుల్లా పొడిచారు. పాపం వసుధార రిషి కోసం వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో ఎక్కడ ఉందో. దేవయాని, నువ్వు చేసిన పని వల్ల కాలేజీ మన చేతుల నుండి పక్కకి వెళ్తుందేమో అనగానే, నేనేం చేయనండి, మూడు నెలల్లో తీసుకొస్తానన్న వసుధార అలాగే ఉంది, రిషి వసుధార వస్తారని ఆశగా ఉన్నాను అని అంటుంది దేవయాని. వదిన గారు, మీ నోటి చలువ వల్ల ఖచ్చితంగా వసుధార రిషిని తీసుకురావచ్చేమో అని అంటారు మహేంద్ర. ఎక్కడ తీసుకువస్తారు, అక్కడ ఉన్నది రంగా. నీ మాట నిజమయ్యి ఆ రిషి బ్రతికే ఉండి రంగాగా నటిస్తున్నాడేమో ఎవరికి తెలుసు. పెళ్లి చూపుల నుండి వచ్చినప్పటి నుండి నాకు నిద్ర కూడా సరిగా పట్టడం లేదు, ఈ శైలేంద్ర ఫోనే చేయటం లేదు అని చెప్పి శైలేంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటుంది దేవయాని. ఇది ఇలా ఉండగా ఇక ఏంజిల్ టిఫిన్ చేస్తూ ఉంటుంది. ఏంజిల్, నీకెందుకమ్మా అని అంటుంది అనుపమ. అత్తయ్య, నాకెందుకు అంటారేంటి, నేను మీ మేనకోడల్ని కాదా? మీ కొడుకు కూడా పొడి పొడిగా మాట్లాడుతూ ఉంటారు, మీరేమో నిజాలు చెప్పకుండా మీ కొడుకుతో ప్రేమగా ఉంటారు. కానీ ఒకటి మాత్రం నిజం, మను బావ మిమ్మల్ని అమ్మ అని పిలుస్తున్నారు. మను చాలా హ్యాపీగా ఉన్నారు, మీరు కూడా సంతోషంగా ఉన్నారు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటో తెలుసా అత్తయ్య, మీరు ఇంత సడన్గా డీబీఎస్టీ కాలేజీకి రిజైన్ చేసి ఇక్కడ మీరిద్దరూ ఉండడమే. ఏం జరిగింది అత్తయ్య? పాపం వసుధార, రిషి, మహేంద్ర అంకుల్ వాళ్ళందరూ మీరు దూరం అవడంతో బాధపడతారు కదా. వసుధార రిషి కోసం వెళ్ళింది, ఖచ్చితంగా వసుధార ఏదైనా చెప్పింది అంటే చేస్తుంది అత్తయ్య.
మీరిలా మహేంద్ర సార్ని వదిలి రావడం నాకు నచ్చలేదు. ఇప్పుడు పాపం మహేంద్ర సార్ ఒంటరిగా ఉంటున్నారేమో అనగానే ఇంతలో మను వస్తారు. ఏంజిల్ తను దేవయాని మేడం ఇంటికి వెళ్ళిపోయారు అనగానే, అవునా మహేంద్ర, మహేంద్ర వెళ్ళిపోయాడా మను అని అంటారు. అవునమ్మా, మహేంద్ర సార్ ఒంటరిగా ఉంటున్నారని ఫణీంద్ర సార్ తన ఇంటికి తీసుకువెళ్లారంట అని చెప్పి అంటారు మను. పోనీలే, అక్కడ ఉంటే తన అన్న దగ్గర ఉంటారు అని అంటుంది మను. లేదమ్మా, ఆ దేవయాని ఏదైనా చేస్తారు, ఎందుకంటే తన గురించి నాకంటే ఎక్కువగా మహేంద్ర సార్కి మీకే తెలుసు. తను కావాలని ఇంటికి రమ్మంటారు, ఇక ఏదైనా చెయ్యాలని మనసులో అనుకుంటారు అని చెప్పి అంటారు మను. ఒక్కసారిగా అనుపమ ఉలిక్కి పడుతుంది. అవును, జగతిని చంపేసింది, అటు రిషి వసుధార ఇక్కడ లేనట్టు చేసింది. ఇప్పుడు మహేంద్ర కూడా తన ఇంట్లో ఉన్నాడు. ఇక మహేంద్ర అడ్డుగా ఉన్నాడని తనని ఏదైనా చేస్తుందేమో, ఇప్పుడు ఎలా అని చెప్పి అనుపమ ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా శైలేంద్ర దేవయానికి ఫోన్ చేస్తారు. మమ్మీ, మనం అనుకున్నట్టు వాడు రిషి కాదు రంగానే అనగానే చాలా సంతోషకరమైన వార్త చెప్పావు, ఖచ్చితంగా ఆ రిషి లాంటి రంగాని మేనేజ్ చేయి, తన దగ్గర కావాలనే వసుధార పేరు ప్రతిసారి తీసుకునిరా, అప్పుడు వాడు రిషినో రంగానో తేలిపోతుంది అనగానే, మామ్ నిజం చెప్పాలంటే వాడు రంగానే, ఎందుకంటే మనం ఎంతగా అడుగుతున్నా వాడు మాత్రం రిషిలా బిహేవ్ చేయటం లేదు అనగానే, సరే సరే ఈవినింగ్ చాలా చాలా కూల్గా డీల్ చేయి, ఎందుకంటే ఇంకా రెండు రోజుల్లో ఆ మినిస్టర్ డీబీఎస్టీ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, ఆలోపు ఈ రంగానే రిషిగా మనం తయారు చేసి డీబీఎస్టీ కాలేజీకి తీసుకురావాలి, రంగాని ఒప్పించు అని చెప్పి అంటుంది దేవయాని. మమ్మీ, ఇంకాసేపట్లో రంగా ఇక్కడికి వస్తాడు, తనతో డీల్ ఓకే చేస్తాను అనగానే వాడికి సెంటిమెంట్తోనే డీల్ని ఓకే చేయి, ఇప్పుడు నువ్వు ఏదో విలన్లా తన దగ్గర ఖచ్చితంగా బయటపడకూడదు అని అంటారు. సరే మమ్మీ అని చెప్పి శైలేంద్ర ఫోన్ని కట్ చేస్తారు. ఇక రిషి హోటల్లో కాలింగ్ బెల్ నొక్కుతారు. ఇక రిషి రాగానే రండి రండి అని చెప్పి అంటారు. నాకు అంత మర్యాద అవసరం లేదు, రంగా అని పిలిస్తే చాలు, చెప్పండి ఏంటి నాతో మీరు మాట్లాడాలన్నారు అనగానే, అయ్యో రంగా ఏం చెప్పాలి చెప్పు, మా రిషిని చూపించాను కదా, ఆ రిషి డీబీఎస్టీ కాలేజీలో ఉన్నప్పుడు డీబీఎస్టీ కాలేజ్ ఒక వెలుగు వెలిగేది, కానీ తను ఇప్పుడు చచ్చిపోయాడు, డీబీఎస్టీ కాలేజ్ కింద స్థాయికి వెళ్ళిపోతుంది.
మిషన్ ఎడ్యుకేషన్ అలా ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసి రిషి పిల్లల గుండెల్లో, ప్రజల గుండెల్లో, స్టూడెంట్స్ గుండెల్లో నిలిచిపోయాడు. అలాంటి మా రిషి చచ్చిపోయాడు, కానీ నీ రూపంలో బ్రతికే ఉన్నాడని నా మనసు తృప్తిగా ఉంది అని అంటారు శైలేంద్ర. చూడండి, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? రిషి చనిపోతే ఇంకొకరు ఎండీగా ఉండండి, తన భార్యని గాని తన నాన్నని గాని వాళ్ళమ్మని గాని చెయ్యండి అనగాని, అయ్యో వాళ్ళమ్మ చనిపోయింది, తన భార్య కూడా చనిపోయింది, పాపం వసుధార చనిపోయింది అని అంటారు. ఒక్కసారిగా రిషి పళ్ళు కొరుక్కుంటూ ఉంటారు. అంటే ఇప్పుడు రిషి సార్కి సంబంధించిన వారెవరు బ్రతికిలేరా అని అంటారు రంగా. బ్రతికిలేరు, కానీ తను ఎంతో ఎత్తుకు ఎదిగిన డీబీఎస్టీ కాలేజ్ బ్రతికే ఉంది. డీబీఎస్టీ కాలేజీ కూడా తను రాకపోతే చచ్చిపోతుంది అనగానే, అదేంటి చనిపోయిన రిషి ఎలా వస్తాడు అని అంటారు రంగా. వస్తారు, నీ రూపంలో వస్తాడు. నువ్వనే వ్యక్తి బ్రతికున్నావంటే చాలు డీబీఎస్టీ కాలేజ్ మళ్ళీ ఒక వెలుగు వెలుగుతుంది. స్టూడెంట్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, క్లాసులకి కరెక్ట్గా వస్తారు, మళ్ళీ డీబీఎస్టీ కాలేజ్ పునరుత్పత్తి పొందుతుంది. ఇక మీరు డీబీఎస్టీ కాలేజీకి ఎండీగా రండి అనగానే, ఏంటి నాకు పొట్ట పొడిస్తే అక్షరం రాదు, నేను డీబీఎస్టీ కాలేజ్ ఎండీగా రావాలా అని అంటారు. చూడు రంగా, నిన్ను ప్రాధేయపడుతున్నాను, డీబీఎస్టీ కాలేజ్ చచ్చిపోతుంది, నేను నీకు ట్రైనింగ్ ఇస్తాను రిషిలాగా. ఒక్క పది రోజులు నువ్వు కాలేజీ ఎండీగా ఉన్నావు అంటే మళ్ళీ పూర్వవైభవం వచ్చేస్తుంది. అందుకే నిన్ను రిక్వెస్ట్ చేస్తున్నాను. నిన్ను పెళ్లి చూపుల్లో చూడగానే మా మామ్కి నాకు ఇదే ఆలోచన వచ్చింది, అందుకే మేము భయపడ్డాము అని అంటారు ఇక శైలేంద్ర. అంటే పిల్లల జీవితాల కోసం మీరు ఇప్పుడు పాటు పడుతున్నారా అనగానే, ఎస్ కరెక్ట్ అంతే అని అంటారు శైలేంద్ర. నాకు చదువన్నా పిల్లలన్నా చాలా ఇష్టం, ఎందుకంటే నేను చదువుకోలేదు కాబట్టి. మీరు చెప్పినట్టే వారం రోజులు డీబీఎస్టీ కాలేజీలో రిషిగా ఉంటాను అని అంటారు. Thank you so much brother, విద్యార్థుల జీవితాన్ని కాపాడారు అని అంటారు శైలేంద్ర. మరి ఎప్పుడు బయలుదేరాలి అని అంటారు. ఎల్లుండు మీటింగ్ అంటే మనం ఈరోజే రిషి సార్ ఎలా ఉంటారు ఏంటి అన్నది మొత్తం క్లియర్గా మీకు చెప్తాను, అలాగే నటించాలి అని అంటారు శైలేంద్ర. సరే అని చెప్పి ఇక రిషి అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటారు. ఇక వసుధారాని మరోసారి ఇటువైపు రౌడీలు చూస్తారు. ఒరే ఖచ్చితంగా దీన్ని ఈరోజు చంపేయాలి, ఎందుకంటే ఆ శైలేంద్ర ఈ ఊర్లోనే తిరుగుతున్నాడు. రౌడీలు ఒట్టు వేసినా కొంతమంది నమ్మరు, నా ఒట్టును నమ్మి వసుధార ఉందే లేదేమోనని భ్రమలో ఉన్నాడు. ఈ వసుధార వాడి కంట పడితే ఇక మన మీద నమ్మకం ఉండదు, మనకొచ్చే పేమెంట్ కూడా ఇవ్వడు. ఈరోజు దీన్ని చంపి అదే ప్లేస్లో కప్పిపెట్టేయాలి. పదండి పదండి, వెతికి వెతికి దాన్ని చంపేయాలి అనగానే, అన్నా ఇంత జరిగాక మేమెందుకు ఊరుకుంటాము అని చెప్పి వసుధారాని వెనక నుండి ఇక చూస్తూ దగ్గరికి వస్తారు. వసుధారాకి డౌట్ వస్తుంది. రిషి సార్ కోసం వచ్చాను, రిషి సార్ కనిపించడం లేదు అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి రౌడీలు కనిపిస్తారు. ఏంటి నీ హీరో కోసం వెతుకుతున్నావా? ఈరోజు నువ్వు పైకి వెళ్ళిపోతావు. చాలా రోజుల తర్వాత మేము హత్య చేసి చాలా సంవత్సరాలైనట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక రౌడీలు మరోసారి వసుధారని చంపాలని కత్తి తీస్తారు. కరెక్ట్గా రిషి అక్కడికి వస్తారు. వాళ్ళకి బాగా తన్ని వసుధారాని కాపాడతారు. సార్, వాళ్ళు నన్ను చంపేసినా హ్యాపీగా చనిపోయేదాన్ని, ఎందుకు సార్ నన్ను కాపాడారు అనగానే, చూడండి మేడం గారు, ఇకపై ఈ ఊర్లో మీరు ఉండకూడదు, ఖచ్చితంగా మీరు మీ ఊరికి వెళ్తున్నారు అని అంటారు. సార్ నేను ఎలా వెళ్ళను, నా రిషి సార్ లేకుండా నేను వెళ్ళలేను అని అంటుంది వసుధార. మేడం గారు, మీ రిషి సార్ నాలాగే ఉన్నారని అంటున్నారు, నాకు కూడా చూడాలనిపిస్తుంది. నేను మీతో పాటు మీ ఇంటికి వస్తాను, మీ రిషి సార్ని చూస్తాను, అలాగే మీరన్నట్టు కాలేజీని కూడా చూస్తాను అనగానే, నాతో పాటు మీరు వస్తారా సార్ అని అంటుంది. ఖచ్చితంగా రేపు వస్తాను మేడం గారు, మీరు మాత్రం అక్కడున్న ప్రతి వ్యక్తిని నాకు పరిచయం చేయాలి, మీ రిషి సార్ని నాకు చూపించాలి అనగానే, మీరే కదా సార్ రిషి సార్, మీకు నేను ఎలా చూపిస్తాను అనగానే, మేడం గారు అక్కడ మీ వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా వాళ్ళ ద్వారా కూడా నేను నిజం తెలుసుకోవాలి, రేపు మనం డీబీఎస్డి కాలేజీకి వెళ్ళబోతున్నాం అని అంటారు రిషి. ఒక్కసారిగా వసుధార రిషిని హత్తుకుంటుంది. సార్ నిజంగా మీరు నా మా రిషి సారే, లేకపోతే డీబీఎస్టీ కాలేజీకి వస్తానని ఎలా అంటారు అనగానే, చూడండి మేడం గారు, మీరు ఇక్కడికి వచ్చి చాలా రోజులయ్యింది, అలాగే మీ వాళ్ళు మీకోసం కంగారు పడతారు, మీరు కూడా ప్రతిసారి ఆపదని ఎదుర్కొంటున్నారు, ఆ రౌడీలు మిమ్మల్ని చంపేదాకా వదిలిపెట్టరు, అందుకే సేఫ్గా మీ కాలేజీలో మిమ్మల్ని వదిలిపెట్టాలనుకుంటున్నాను, అలాగే రిషి సార్ గురించి కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను అని అంటారు రిషి. ఏది ఏమైనా రిషి సార్ నాతో పాటు వస్తారు, అది చాలు. అక్కడికి వచ్చాక ఆ కాలేజీని చూశాక మామయ్యని చూశాక రిషి సార్ ఖచ్చితంగా బయటపడతారు అని చెప్పి వసుధార చాలా ఆనందపడుతూ, సార్ మీరు రిషి సార్ అయినందువల్లే మీకు దగ్గరగా వస్తున్నాను, అది మీకు తెలుసని నాకు అర్థమవుతుంది అని అంటుంది వసుధార. సరే మేడం గారు, రేపు బట్టలన్నీ సర్దుకోండి, మనం డీబీఎస్టీ కాలేజీకి వెళ్ళబోతున్నాం, నాకు చిన్న పని ఉంది, మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి వసుధారాన్ని ఆటో ఎక్కించుకుని ఇక తన ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటారు రిషి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.